హాయ్ హలో అండి, welcome to our channel. ఇదైతే నా సండే రోజు వ్లాగ్ అనమాట. యాక్చువల్గా ఈవినింగ్ అయింది, ఈవినింగ్ ఫోర్ థర్టీ ఆ టైంకి ఎందుకో సడన్గా రెయిన్ వచ్చేసింది. రెయిన్ వచ్చింది కదా అని చెప్పేసి కాఫీ కాసుకుని వెంటనే అయితే వెళ్ళి వర్షం దగ్గర నుంచి చూస్తూ అలా కాఫీ తాగుతూ అయితే ఎంజాయ్ చేశానండి నేను రెయిన్ని. ఇంకొంచెం గట్టిగా వచ్చుంటే కనుక నేను కూడా తడిచేదాన్నే. గట్టిగా వచ్చింది, బట్ అప్పుడు దూరంగా నుంచున్నాను. కొంచెం స్లో అయ్యాక వచ్చి దగ్గరగా నుంచుని ఫొటోస్ అయితే తీసుకుంటూ ఇలా చిన్న క్లిప్ వీడియో అయితే తీస్తూ ఉన్నాను అనమాట. మీ అందరికీ కూడా చాలా ఫన్నీగా అనిపించి ఉండొచ్చు. మేబీ ఇది ఆల్రెడీ షార్ట్లో పోస్ట్ చేశాను. జనరల్గా రెయిన్ ఇంకా కాఫీ అన్నది చాలా మంచి కాంబినేషన్ కదా, అందరికీ కూడా చాలా ఇష్టంగానే ఉంటుంది. కొంతమందికి వీటితో పాటు స్నాక్స్ ఉంటే కూడా ఇంకా బాగుండు అనిపిస్తుంది. బట్ నాకు అప్పుడు ఆ టైంలో స్నాక్స్ ఏం అందుబాటులో లేవండి, అందుకే నేను ఓన్లీ కాఫీతో ఎంజాయ్ చేసుకుని సరిపెట్టేశాను అనమాట. ఇంకా ఈ తర్వాత అయితే మేము అనుకున్నాము మధ్యాహ్నం అదేంటి under water Exbhition ఒకటి పెట్టారండి. ఆ ఎగ్జిబిషన్కి వెళ్దామా అనుకున్నాము, బట్ అవ్వట్లేదు, వర్షం పడింది అయ్యో అని చాలా డిసప్పాయింట్ అవ్వాను. ఇక్కడ ఏంటంటే ఒక చిన్న పనుండి బ్యూటీ పార్లర్ దగ్గర ఆగవలసి వచ్చిందండి. ఆ బ్యూటీ పార్లర్ దగ్గర ఆగినప్పుడు తీసుకున్న వీడియో అనమాట ఇదంతా అయితే. సో ఇదైతే టోన్ అండ్ స్పెషల్లీ స్పాక్ అనుకుంటా, హెయిర్ స్పాకి రిలేటెడ్. సో ఫైనలీ చెప్పిన ఎగ్జిబిషన్కి రానే వచ్చేసాము. బయట బోర్డు దగ్గర నించుని అయితే నేనైతే ఫొటోస్ వీడియోస్ ఇవన్నీ తీస్తూ ఉన్నాను అనమాట. ఎప్పుడు లోపలికి వెళ్తావు, ఎప్పుడు మాకు చూపిస్తావు అని అనుకుంటున్నారా మీరు? సో త్వరగానే వెళ్తాను సో త్వరగానే వెళ్తాను వెళ్ళి మీ అందరికీ కూడా ఇప్పుడు నేను ఇప్పుడైతే మీ అందరికీ చూపిస్తాను చూడండి. సో ఇదైతే అవుట్ సైడ్ అనమాట. క్రౌడ్ కూడా చూసారా చాలా ఉంది. అది కూడా సండే అవడం మీదట ఇంకా ఎక్కువగా ఉందండి. మేబీ సండే మీదట ఇంకా ఎక్కువ ఉందేమో అని నేను అనుకుంటున్నాను. మనకి తెలిసింది ఎగ్జిబిషన్ అంటే బయట ఇలాంటివి కూడా పెడతారు అని చెప్పేసి. మోస్ట్లీ నాకు ఇష్టమైంది ఏంటి అంటే చెరుకు రసం తాగడం అనమాట. ఇక్కడ చూసారా పాపిడి పీస్ మిఠాయి. సో ఇదంటే మీలో ఎంతమందికి ఇష్టమో సో చూసినప్పుడు కామెంట్ సెక్షన్లో అయితే మెసేజ్ చేయండి. సో లోపలికైతే వచ్చాము. సో ఫిషెస్ ఇదిగోండి, అంతా బ్లూలో ఉందన్నమాట లైటింగ్ అంతా కూడాను. అక్కడికి నేను ఫ్లాష్ ఆన్ చేసే తీసాను. ఓకే, నా లెవెల్ బెస్ట్ ట్రై చేసి అయితే తీసాను. అంత బాగా వచ్చింది బాగా రాలేదు అని అయితే ఏం చెప్పలేను. ఆల్మోస్ట్ బాగానే తీసానండి అంతా కూడాను. మీకు కూడా బాగా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తూ ఉంటుంది, మీరు ఎక్కడ కూడా డిసప్పాయింట్ అవ్వరు. మంచి ఎంటర్టైన్మెంట్గా అనిపిస్తుంది అనమాట వ్లాగ్ అంతా కూడా సరిగ్గా చూసినట్టయితే మీరు. ఇక్కడ చూసారా చిన్న చేప పిల్లలు, మంచి మంచి కలర్స్ ఉన్నాయండి చూడండి, అసలు ఎంత బాగుందో కూడా.
డెఫినెట్గా మీరు కూడా హైదరాబాద్లో ఉంటే under water exhibitions చాలానే ఉన్నాయంట, అక్కడికైతే వెళ్ళి విజిట్ చేయండి. బట్ స్పెషల్లీ ఇక్కడ ఏంటంటే mermaid అయితే ఉందండి, దానికోసం ఇక్కడైతే ఇంకో ఫిఫ్టీ రూపీస్ కాస్ట్ ఎక్స్ట్రా అనమాట. వన్ ఫిఫ్టీ రూపీస్ టికెట్ కూడా. ఎందుకు వన్ ఫిఫ్టీ రూపీస్, నార్మల్గా హండ్రెడ్ కదా అంటే ఇక్కడైతే mermaid కూడా ఉన్నాయండి. మెర్మేడ్లో లేడీ ఉంది, జెంట్ ఉంది, ఇద్దరు ఉన్నారు. ఇప్పుడు నేను మీకు ఆ వీడియో తీసింది మొత్తం కూడా షేర్ చేస్తాను, సో చూడండి, మీ అందరికీ కూడా బాగా నచ్చుద్ది అని నేను అనుకుంటున్నాను. సో చూసాక మీ కామెంట్స్ బట్టి, లైక్స్ బట్టి నేను అర్థం చేసుకోవాలన్నమాట మీకు ఎలా అనిపించింది ఏంటి అని. చేపలు చూసారా ఎంత బాగున్నాయో కదా, అబ్బా భలే ఉన్నాయి అసలు, క్యూట్గా ఉన్నాయి అన్నీ కూడాను. సో నేను ఎప్పుడూ వీడియోస్లో రీల్స్లో చూసి అనుకుంటూ ఉంటాను under water ఎప్పుడైనా పెడితే వెళ్ళాలి, వెళ్ళొచ్చు అని చెప్పేసి. సో ఈసారి అయితే నాకు బాగానే అయింది. బిఫోర్ లాస్ట్ టైం ఒకసారి వెళ్ళామండి, బట్ అక్కడ కూడా టికెట్ తీసి వెళ్ళాము, కానీ ఇన్ని ఫిషెస్ కూడా ఏం లేదు. అప్పుడు కూడా నేను మీకు ఆ వీడియో కూడా షేర్ చేశాను. సో ఇదైతే లేటెస్ట్ అనమాట. ఇక్కడ చాలా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో కూడా ఉన్నాయండి. మీరే చూడొచ్చు, నేను చెప్పేదానికన్నా మీరు చూస్తేనే ఇంకా బాగా అర్థమవుతూ ఉంటుంది. అఫ్ కోర్స్ నేను నా రెండు కళ్ళతో చూసి చూసింది మొత్తం అంతా కూడాను మీ అందరికీ చూపిస్తున్నానండి. నా రెండు కళ్ళతో చూసి సరిపోలేంది, ఇంకా మీ అందరికీ కూడా చూసి చూపిస్తే బాగుంటుంది అని చూపించాను అనమాట. ఇక్కడ అందరి కళ్ళతో మీరు కూడా చూసి అబ్బా మేము చూసాము అన్న రీతిలో తీసాను నేను వీడియో. నిజంగా అలానే మోస్ట్లీ మొత్తం అంతా కవర్ చేశానండి. ఎంట్రన్స్ దగ్గర నుంచి స్టార్ట్ చేసి మొత్తం అంతా కవర్ చేసుకుంటూ వచ్చాను ఎండింగ్ వరకు కూడా. బట్ ఇంక ఎండింగ్కి వచ్చేటప్పటికి అప్పుడు చెప్తాను నేను. సో ఇక్కడైతే ఇది ఇంకో వెరైటీ ఫిష్ అండి. చూడగానే నాకు కొంచెం భయం వేసింది ఫిష్తో. సో ఇప్పటి వరకు అయితే మనం ఇదేంటి సైడ్లు చూసాము, ఇప్పుడైతే పైన చూస్తామన్నమాట. సో అంటే వాటర్ పైన మన పైన ఉంటాయి ఫిషెస్, వాటర్ అంతా కూడాను భలే ఉంది కదా సెట్టింగ్, అసలు ఎంత బాగుందో. నేనైతే ఇక్కడ బాగా ఎంజాయ్ చేశానండి. ఆల్మోస్ట్ చాలా సిటీస్లో పెట్టారంట, నాకు అదని తెలియదు కానీ హైదరాబాద్లో అయితే ఉంది ప్రెసెంట్. సో డెఫినెట్గా హైదరాబాద్లో ఎవరైనా ఉంటే కనుక పిల్లలతో ఉన్న వాళ్ళు డెఫినెట్గా వెళ్ళి అయితే njy చేయొచ్చండి. ఆల్రెడీ చూసి ఒక్కొక్కళ్ళు ఒక్కోలా చెప్తారండి. సో ఇప్పుడు నేను నన్ను బాగుందన్నావు కదా అని చెప్పేసి వెళ్ళాను అంటే నాకు బాగా అనిపించింది, సో నేను ఎంజాయ్ చేశాను, మీరు కూడా చూసి ఎంజాయ్ చేస్తారు అన్న విధంగా నేను చెప్తున్నాను. అయ్యో టికెట్ వేస్ట్ అయింది అని అనుకోవడం కాదు, ఇలాంటి ప్లేస్లకి వెళ్ళినప్పుడు మనం వెళ్ళాం కాబట్టి ఎంజాయ్ చేయాలండి అంత. సో mermaid ఉన్న వాటి కాస్ట్ అయితే వన్ ఫిఫ్టీ రూపీస్. ఇలాంటిది నార్మల్లీ కూడా పెట్టారు, వాటి కాస్ట్ అయితే హండ్రెడ్ రూపీస్ అంటండి టికెట్ ప్రైస్. సో డెఫినెట్గా అయితే మీరు విజిట్ చేయొచ్చు. మంచిగా పిల్లలతో ఉన్న వాళ్ళు హ్యాపీగా ఎంజాయ్ చేసినట్టు అనిపిస్తుంది, కొంచెం సేపు రిలాక్స్గా అలా ఉంటుంది. ఇది నా ఫీలింగ్. నా ఫీలింగ్ని మీ మీద రుద్దినట్టు కాదండి, ఇప్పుడు నేను చెప్పింది క్యాజువల్గా చెప్పాను అంతే. సో ఇక్కడ చిన్న చేపలు ఉన్నాయి, పెద్ద చేపలు ఉన్నాయి, మంచి కలర్ఫుల్గా కూడా ఉన్నాయండి. ఇవైతే మంచి వైట్ కలర్లో ఉన్నాయి, క్యూట్గా ఎంత బాగున్నాయి కదా చూడ్డానికి, అసలు భలే అనిపించింది నాకు. ఒకసారి ఇక్కడ వేసి చూడగానే అబ్బా కొంచెం సేపు ఇక్కడ ఆగొచ్చు అనిపించింది. ఇవైతే నాకు కొంచెం భయమేసేలా అనిపించిందండి. బ్లాక్ కలర్ ఉండి తోకలు ఈకలు అన్నీ ఉండ ఉండడం మీదటేమో నాకు కొంచెం ఏదోలా అనిపించింది. బట్ ఇది కూడా ఒక టైప్ ఆఫ్ ఫిష్ అనుకుంటా మేబీ. సో నేను ఇప్పటి వరకు చూడలేదులే ఇలాంటివి. ఈ కలర్స్ అయితే నేను చూసేదాన్నండి. ప్రీవియస్గా కూడా మా ఊర్లో షాప్స్ ఉండే, అక్వేరియం షాప్స్, అక్కడ నేను చూసేదాన్ని, మంచిగా అనిపించాయి. బట్ ఇంత పెద్ద సైజు ఇంత ఎక్కువ వాల్యూమ్లో చూసేది ఇదే ఫస్ట్ టైం అన్నమాట. చాలా బాగున్నాయి ఫిషెస్ అంత ఎక్కువ సార్ ఒకసారి చూడడానికి. మోస్ట్లీ నాకు అక్కడ ఎంజాయ్ చేసినప్పుడు తెలియలేదు, కానీ ఇప్పుడు ఇక్కడ నా వీడియో నేను చూసుకుంటే తెలుస్తుందండి ఎన్ని ఫిషెస్ ఉన్నాయో, ఎంత బాగా దాని చుట్టూరు అటు ఇటు తిరిగానా నేను అన్న విషయం నాకు ఇప్పుడు అర్థమవుతుంది. ఇది వచ్చేటప్పటికి పెద్ద చేప అండి. ఇది కదలలేదు, ఏం లేదు, జస్ట్ అలా ఉంది ఆగి. బట్ లైవ్లో ఉన్న ఫిషే కొంచెం సేపు రెస్ట్ తీసుకుంటున్నట్టుంది. డే అంతా అటు ఇటు తిరిగి తిరిగి అలసిపోయి పాపం. సో ఇంకా ఎక్కడ చూసారా, ఇక్కడ ఇంకో డిఫరెంట్ టైప్ ఆఫ్ ఫిషెస్. నేను మొత్తం అంతా కూడా ఆల్మోస్ట్ అన్నీ కవర్ చేద్దాము అని చెప్పేసి తీసిందండి. ఇక్కడ ఏంటంటే ఒక ఫిష్ కొంచెం పాడవుతే ఆ ఫిష్ని మిగతా ఫిష్లు లాగుతున్నాయి. సో ఇంకా ఇక్కడ ఈ స్టార్ లాగా కనిపిస్తే బ్లింక్ బ్లింక్ అంటుంది, ఏంటో కాదు నా మొబైల్ అండి. ఇక్కడ చూసారా, ఇదే అనమాట mermaid, మనకి వాటర్లో mermaid. సో హైదరాబాద్లో ఫస్ట్ టైం తీసుకురావడం ఇదేనంటండి. నేను లేటర్ న్యూస్ ఛానల్లో ఇదేంటి వీడియో చూస్తే తెలిసిందనమాట నాకు. వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఇక్కడి నుంచి వచ్చి ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఫిలిపియన్స్. సో ఫైవ్ మెంబర్స్ అమ్మాయిలంట, ఫోర్ మెంబర్స్ అన్నారు. ఇది చాలా హార్డ్ అయినప్పటికీ వాళ్ళకి ఇష్టం, ప్యాషన్ అని చెప్పేసి చేస్తున్నారంటండి ఈ వర్క్ వాళ్ళు. ఇది వచ్చేటప్పటికి హార్డే అని చెప్పేసి అంటున్నారు. బట్ నిజమే హార్డే కదా. కాకపోతే షిఫ్ట్లా టూ అవర్స్కి ఒకళ్ళు, టూ అవర్స్కి ఒకళ్ళు అలా మారుతూ ఉంటారంట. ఇలా ఆక్సిజన్ ఇంకా సిలిండర్ కూడా క్యారీ చేస్తూ ఉన్నారు. మీరు ఇక్కడ చూసినట్టయితే కనిపిస్తూ ఉంటుందండి మీకు. వాళ్ళకి కావాల్సిన ప్రొటెక్షన్ అంతా కూడా తీసుకున్నారు. బట్ ఒక mermaid అయితే మనల్ని ఎంటర్టైన్ చేస్తున్నారు. అది కూడా మనం ఇక్కడ చూడొచ్చు. భలే అనిపించింది. ఒకే చోట జనమంతా స్టక్ అయి ఉన్నారు, ఏంటి ఇక్కడే చాలా జనం ఉన్నారు అని చూస్తూ ఉంటే పిల్లలు పెద్దవాళ్ళందరూ అని చూస్తే ఈ లోపు ఇక్కడ mermaid గెటప్లో ఒక లేడీ అండి. సో చూస్తే భలే ఉంది కదా, పిల్లలకి హాయ్ చెప్తుంది. ఇంకా ఇంకా ఇది వచ్చేటప్పటికి మేబీ స్టార్ ఫిష్ అయి ఉండొచ్చు అని నేను అనుకుంటున్నాను. నెక్స్ట్ దానిలో వాటర్లో ఉంది ఇది ఒకటి సపరేట్గా. సో ఇంకా ఎక్కడైతే ఒక రకమైన ఫిషెస్ బాబోయ్ కొన్ని బాగున్నాయి, కొన్ని అమ్మ బాబు ఏంట్రా బాబు ఈ చేపలు ఎప్పుడూ చూడలేదు మనం అని భయం వేసేలా కూడా ఉన్నాయండి. ఇక్కడ వచ్చేటప్పటికి జెంట్ చూసారా mermaid లో, సో జెంట్ అనమాట. ఇదేంటి ఇక్కడ ఇతనైతే బెలూన్స్ ఊతున్నాడు, బాల్స్ ఊతున్నాడు, లవ్ సింబల్స్ చేస్తున్నాడు, మధ్య మధ్యలో ఆక్సిజన్ తీసుకుంటూ ఉన్నారు. సో ఇవన్నీ మీరు కూడా చూడొచ్చు. మీకు ఎలా ఉంది నేను చూపిస్తుంటే? నేను చూడడమే కాదు మీరు కూడా చూసినట్టు అనిపించిందా లేదా అన్నది నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. ఇక్కడ రానే వచ్చాము ఐస్ క్రీమ్స్ స్టాల్. అదేంటి ఇక్కడ ఎగ్జిబిషన్లో మొత్తం చాలానే ఉంటాయి కదా, నేను అవన్నీ కూడా పై పైన పై పైన జస్ట్ అవుట్లుక్గా చూపించినట్టు చూపించాను అంతే అండి, పెద్ద డీటెయిల్గా ఏం చూపించలేదు. నార్మల్గా వ్లాగ్లో ఇవి కూడా షేర్ చేస్తే కొంచెం ఫన్నీగా అనిపిస్తుంది, మీకు ఇంట్రెస్టింగ్గా ఉంటుంది చూడాలి అని చెప్పేసి. చాక్లెట్ ఫౌంటైన్ ఎంత బాగుంటుందో కదా, ఎంతమంది మీలో చాక్లెట్ ఫౌంటైన్ ఎక్స్పీరియన్స్ చేశారా అన్నది కూడా చెప్పండి. సో ఇక్కడైతే ఈ చెక్క ఫ్రేమ్స్ అని, మళ్ళీ వాటర్ బాల్స్ మనందరికీ తెలిసిందే చిన్నప్పటి నుండి. సో ఇవైతే ఆల్రెడీ నేను షార్ట్స్లో అప్లోడ్ చేశాను. సో ఒక షాప్ మొత్తం మంచి లైటింగ్తో కలర్ఫుల్గా అనిపించింది అని చెప్పేసి మొత్తానికి బాగా అయితే కవర్ చేశాను. ఇంకోటి ఏంటంటే నేనైతే ఆల్మోస్ట్ జీన్స్ ప్యాంట్ వేసి త్రీ ఇయర్స్ అవుతుందండి. ఇది నా five years back pant, but still ఇప్పటికి డెలివరీ అయ్యాక నేను వేసింది చాలా తక్కువ సార్లు. సో ఇదేంటి దానిలో ఇది ఒక్కసారి అనమాట. అందులో చెప్పాలంటే ఇది చాలా అప్పుడే నేను కొన్నప్పుడే స్ట్రెచబుల్ ప్యాంట్ కొన్నది మా మమ్మీ. సో స్ట్రెచబుల్ ప్యాంట్ అయితే డైటింగ్ చేసి ఎలా అయినా స్లిమ్ అవ్వాలి, మెయింటైన్ చెయ్యాలి అని చెప్పేసి ఇంకా చేయాలండి. వర్కౌట్స్ అయితే ఏం చేయలేను కానీ ఫుడ్ విషయంలో ఏదైనా కంట్రోల్గా ఉండమని చెప్తే కనుక డెఫినెట్గా కంట్రోల్గా ఉంటాను నేను. సో అదైతే కొంచెం చేయగలను కానీ మిగతావి ఏవి కూడా కొంచెం చేయడానికి అంత భయపడుతూ ఉంటాను నేను. ఏమైనా వర్కౌట్స్ చేయాలంటే మాత్రం చాలా భయం అండి, ఒళ్ళు నొప్పులు వచ్చేస్తాయి, బాడీ అక్కడ పట్టిందంట ఇక్కడ పట్టిందంట, కాళ్ళు నొప్పులు అంట. అబ్బా నాతో ఒక తలనొప్పి కాదు చాలా తలనొప్పులు. ఇక్కడైతే కొన్ని ఇయర్ రింగ్స్ భలే క్యూట్గా ఉన్నాయి కదా, కానీ కాస్ట్ కూడా చాలా ఎక్కువ చెప్పారండి. ఎగ్జిబిషన్ అంటే తెలిసిందే కదా, కాస్ట్ చాలా ఎక్కువ ఉంటాయి, అందుకే మనం ఏం కొనలేదు. స్ట్రీట్ షాపింగ్ వేరు, ఎగ్జిబిషన్స్ వేరు, ఇలా ఒక్కొక్క షాపింగ్ ఒక్కోటి చాలా డిఫరెంట్ అండి. సో మనకు స్ట్రీట్ షాపింగ్ తెలిసి చేసిన వాళ్ళు ఇలా ఎగ్జిబిషన్లో కాస్ట్ ఎక్కువ పెట్టి కొనాలి అంటే కొనలేరు. అందుకోసమే నేను ఏం కొనలేదు, జస్ట్ అంతా కూడా చూసాను అంతే. వీడియోకి బాగుందని అయితే వీడియో తీయించుకున్నానండి.
సో ఇంకా ఎక్కడ చూసినట్టయితే మీరు నెక్స్ట్ అయితే బొమ్మల సెక్షన్ దగ్గరికి వెళ్ళాము. బాబుకి ఏమన్నా బొమ్మలు కొందామా అనుకున్నాము, బట్ ఇంతలోగే మళ్ళీ ఏం వద్దులే, పీసు లాగేస్తున్నాడండి మా బాబు, మళ్ళీ అది నోట్లో పెడతాడు అని చెప్పేసి భయం వేసి మేమైతే ఏం తీసుకోలేదన్నమాట. సో జస్ట్ క్యాజువల్గా చూసాను. నా కోసం అయితే ఒకటి కొనమని అడిగాను మా వారిని, బట్ ఫోమ్ అంత ఇదిగా లేదు అని చెప్పేసి మళ్ళీ అది కూడా కొనలేదు. జస్ట్ ఇవన్నీ ఎక్కువ డబ్బులు అయితే ఖర్చు పెట్టనండి. మీకు ఆల్మోస్ట్ నన్ను చూస్తే అర్థమవుతూనే ఉంటుంది, నేను ఎక్కువ అమౌంట్ దేనికి అనవసరమైన వాటికి ఖర్చు పెట్టను, అవసరమైన వాటికి ఖర్చు పెట్టిన ఒక అర్థం ఉంటుంది అని చెప్పేసి. ఇంకా ఎక్కడ చూసారా, యాక్చువల్గా మా హస్బెండ్ ట్రై చేస్తున్నారండి ఐస్ క్రీము. అది కూడా ఏం ఐస్ క్రీము అంటే ఏదో ఐస్ క్రీమ్ చెప్పారు. ఐస్ క్రీమ్ పేరే ఎస్ మీద స్టార్ట్ అయింది. నేను చెప్పా మా వారికి ఈ ఐస్ క్రీమ్ చాలా బాగుంటుంది అని చెప్పేసి, ఎందుకంటే లాస్ట్ టైం నేను రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు ట్రై చేసా అండి, స్కూప్స్ వేయించుకుని తిన్నా అనమాట. సో బాగుంది. సో అప్పుడు మా వారితో ఇది చాలా బాగుంటుందండి అన్నాను. స్పానిష్ స్పానిష్ ఐస్ క్రీమ్ అనమాట. బట్ నేను ఏం తినలేదు ఇంకా. సెవెంటీ రూపీస్ అక్కడికి నా గొంతు పోతుంది ఐస్ క్రీమ్ తిని తిని అని. ఆయన తింటే ఒకసారి నాకు ఇవ్వండి అని చెప్పేసి ఒక రెండు చీకులు చీకి ఇచ్చేసానండి, అయిపోయింది. ఇక్కడ చూస్తే మీరు బ్యాక్ సైడ్ మీకు వెస్ట్రన్ బాహుబలి కనిపిస్తూ, ఆహా ట్రెడిషనల్ బాహుబలి కనిపిస్తూ ఉంటుంది. వెస్ట్రన్ బాహుబలి తీసుకున్నాం. ఇది మేబీ త్రీ డీ గేమింగ్ ఏదో అంటారేమో కదా, అది అనుకుంటా. దాని పేరు నాకు అంత ఎగ్జాక్ట్గా తెలియదండి, నాకు తెలిసింది ఏదో నేను చెప్పా. మా వారికి వద్దండి వద్దండి అంటానే ఉన్నాను, లేదు ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి ఆడారు. ఈచ్ బాల్ ట్వంటీ రూపీస్. మా వారు ఏకంగా రాలేదు కానీ సిక్స్ టైమ్స్ వేశారండి. ఈచ్ బాల్ ట్వంటీ రూపీస్. నాకైతే చాలా పెయిన్ఫుల్గా అనిపించింది, ఎందుకండి అంత అమౌంట్ వేస్ట్ చేస్తారు అని. సో మా వారు ఇంకా ఇష్టపడ్డారు, ముచ్చటపడ్డారు కదా అని చెప్పేసి నేను ఇంకేం మాట్లాడలా. సో అసలు సెక్షన్ ఇదేనండి. ఎప్పుడు నేను ఇక్కడికి వస్తే ఇప్పుడు మీరు నన్ను ఇవేం ఎక్కించకపోతే దొల్లేస్తాను నేను కింద కూర్చున్నా అన్నంత పేచి పెట్టా. మా వారికి తెలుసు ఆల్రెడీ నాకు భయం అని చెప్పేసి. సో అయినా కూడా నేను ఏదో ముచ్చట పడుతున్నాను కదా అని ఎక్కిచ్చారు. వామ్మో, దెబ్బకి భయం వేసిందండి నాకు. జస్ట్ ఇలా అటు ఇటు తిప్పడమే కాదు, అది మొత్తం మనిషిని తిప్పి బోర్లేసింది, అంత భయం వేసింది. ఇక్కడ చూస్తే మీకు కూడా అర్థమవుతుంది అది ఎలా రౌండ్ చేసిందా అన్నది. బాబు నాకు చాలా భయం వేసింది. ఒకసారి ఇది చూస్తుంటేనే నాకు అంత మళ్ళీ భయంగా ఉంది. దెబ్బకి ఇంకా నీరస పడిపోయాను. పిట్టలు ఎండకి వెళ్ళి వాడిపోతే ఎలా అయిపోతారు అలా అయిపోయాను అనమాట. నా సిచ్యువేషన్ కూడా అలా అయిందండి ఇక్కడ. నేను ఇంకా ఇది నార్మల్గా అటు ఇటు స్వింగ్ అవుద్ది కొలంబస్లా అనుకున్నా, బట్ ఇంత రొటేట్ అవుద్దని నేను ఎక్స్పెక్ట్ చేయలేదండి. నేను ఎక్కే వరకు కూడా నేను ఎవరిని చూడలేదు. సో నెక్స్ట్ ఇదన్నమాట. ఇది కూడా ఎక్కుదాం అనుకోలేదు. సో మా వారు ఇంక ఎక్కుదాము అని చెప్పేసి అంటే ఎక్కాము. మా వారి ఫ్రెండ్ వాళ్ళు మేము కలిసి. బాబు ఇది ఏంటో తెలియదు కానీ దీని పేరు నిజంగా నాకు అటొకసారి ఇటొకసారి ఇటొకసారి అటొకసారి మొత్తం ఏదో గిరట వేసినట్టు వేసింది ఇదైతే. మేబీ మరి బ్రా బ్రేక్ డ్యాన్స్, ఆ బ్రేక్ డ్యాన్స్ దీన్ని అనరు.
ఏమోనండి, కొత్త కొత్తవన్నీ ట్రై చేసి మొత్తానికైతే నేను నీరసపడ్డాను అంతా కూడాను. బట్ ఏంటి అంటే చాలా బాగా అనిపించింది అనమాట. ఎందుకంటే ఎప్పుడూ ఎక్స్పీరియన్స్ చేయం కదా ఇలాంటి, ఎప్పుడైనా ఇలాంటప్పుడే కాబట్టి చేసేది. బా ఓ పక్కన బాగా అనిపించింది, ఒక పక్కన అయ్య బాబోయ్ ఏమవుతుంది బాబోయ్ అన్నంత భయం కూడా వేసింది. సో అవన్నీ ఇంక ఎక్స్ప్లెయిన్ చేయలేము, అంతే అంత భయంగా ఉంటుంది నాలాంటి వాళ్ళు ఎగ్జిబిషన్ ఎక్కారు అని చెప్పేసి అంటే. సో అదండి మొత్తం అంతా కూడాను. నేనైతే వీడియో అయితే తీయించుకున్నాను సరదాగా అలా ఉంటుంది కదా అని చెప్పేసి. ఫైనల్గా ఇంకా ఇక్కడ వచ్చేటప్పటికి అంతా అయిపోయింది, మొత్తం అయిపోయింది. ఇంకా అవుటింగ్ అనమాట, వెళ్ళిపోవడమే లేట్, బయటికి వెళ్ళిపోవాలి ఇంకెక్కడ వచ్చేటప్పటికి. సో బాయ్ అందరికీ కూడా. ఇంక ఇక్కడితో అయితే నేను వ్లాగ్ని ఎండ్ చేసేస్తున్నానండి. ఇంకా ఎక్కువసేపు చూపించేసి ఏదేదో మిమ్మల్ని విసిగించడం కూడా నాకు పెద్దగా ఇష్టం లేదు. సో చూసారు కదా మీరు వీడియో అంతా కూడాను, మీకు ఎలా అనిపించింది ఏంటి, మీరు విజిట్ చేస్తారా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో ఈ వీకెండ్లో అన్నది, ఇంకా ఎలా అనిపించిందా అన్నది నాకు కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేయండి. సో mermaid అయితే ఇక్కడ హైలైట్ అనమాట. సో mermaid కోసమే కదా మనం ఇంకో ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా పెట్టుకుని మరీ వెళ్ళాము. సో మరి దాన్ని చూసి అది ఏం చేస్తుందో చూడకుండా ఎలా వెళ్ళిపోతాను చెప్పండి. సో చూసాను ఆవిడ ఏం చేశారో మొత్తం అంతా కూడా నేను వీడియోలో క్యాప్చర్ చేశాను. నేనే కాదు అందరూ కూడా ఇలానే క్యాప్చర్ చేసుకున్నారు. హోప్ మీ అందరికీ వీడియో నచ్చి ఉంటుంది, బాగా ఎంజాయ్ చేశారని నేను అనుకుంటున్నాను. ఇంకా ఇక్కడితో అయితే వీడియోని నేను క్లోజ్ చేసేస్తున్నానండి. Thank you so much video ఇంతవరకు పేషెన్సీగా వాచ్ చేసిన వాళ్ళందరికీ కూడాను thank you, bye bye. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో.